కర్మ యోగం సారాంశం. అర్జునుడు కర్మయోగం కన్నా జ్ఞానం గొప్పదని కృష్ణుడు అభిప్రాయపడుతున్నాడని తలచి తనను యుద్ధం ఎందుకు చేయమంటున్నాడో తెలియక అయోమయానికి లోనై కృష్ణుడిని అడిగాడు. అప్పుడు కృష్ణుడు ఈ ఒకే యుగానికి ఈ ఒకే యోగాన్ని సాంఖ్యులకు జ్ఞానయోగంగాను, యోగులకు కర్మయోగంగాను చెప్పాను. కర్మలు పనులు చేయకపోవడం వలనో లేక సన్యసించడం వలనో ముక్తి లభించదు. కర్మలు చేయకుండా ఒక క్షణం కూడా ఉండలేరు. బయటికి నిగ్రహపరుడుగా ఉండి మనసులో మాత్రం విషయలోలుడుగా ఉంటాడో అతడిని డాంబికుడు అంటారు. ఇంద్రియ నిగ్రహం కలిగి ప్రతిఫలాపేక్ష లేక తన కర్తవ్యాన్ని నిర్వహించేవాడే ఉత్తముడు. యజ్ఞకర్మలు మినహా మిగిలినవి బంధుహేతువులు. బ్రహ్మదేవుడు యజ్ఞుల వలన ప్రజలు వృద్ధి పొందుతారని ఉపదేశించాడు. యజ్ఞుల ప్రాముఖ్యత, యజ్ఞుల యజ్ఞాల ద్వారా దేవతలు సంతృప్తి చెంది మన కోరికలు తీరుస్తారు. యజ్ఞశేషాన్ని తిన్నవారు పాపాల నుండి విముక్తులవుతారు. కర్మల వలన యజ్ఞులు, యజ్ఞం వలన వర్షం, వర్షం వలన అన్నం, ఆ అన్నం వలన సకల భూతాలు పుడుతున్నాయి. పరమాత్మ వలన వేదాలు, వాటి వలన కర్మలు సంభవించాయి. ఈ కర్మచక్రాన్ని అతిక్రమించి ఆచరించని వారు పాపులు. ఆత్మజ్ఞానానికి చేయవలసిన కర్మలు లేవు. అతడు సర్వస్వతంత్రుడు అయిన కారణంగా కర్మలు చేయడం వలన అతనికి లాభం కానీ, చేయకపోవడం వలన అతనికి నష్టం కానీ ఉండవు. నీవు కూడా నిష్కామంగా కర్మలు చేయి. జనకుడు మొదలగు వారు కూడా నిష్కామ కర్మలు చేశారు. ఉత్తముల కర్మల ప్రమాణాలను లోకులు ప్రమాణంగా తీసుకుని ప్రవర్తిస్తారు. నాకు కూడా మూడు లోకాలలోనూ ఏ విధమైన కర్మలు చేయనవసరం లేనప్పటికీ లోకం కోసం, లోకులు నన్ను చూచి చెడిపోకుండా ఉండడం కోసం నేను కర్మలు చేస్తున్నాను. ఓ అర్జున, అజ్ఞానులు ఫలితం కొరకు కర్మలు చేస్తున్నట్టే జ్ఞానులు లోకక్షేమం కోసం కర్మలు చేయాలి. జ్ఞాని పనిచేసే వారి బుద్ధి చలింపచేయకుండా తన పని చేస్తూ వారి చేత కూడా పని చేయించాలి. అన్ని కర్మలు ప్రకృతి ద్వారా జరుగుతుండగా అజ్ఞాని తనే చేస్తున్నానని తలుస్తాడు. కానీ జ్ఞానికి అసలు విషయం తెలిసి అహంకార రహితంగా ఉంటాడు. అలా ఆసక్తి కలిగిన వారి మార్గాన్ని జ్ఞానులు ఆటంకపరచకూడదు. అన్ని కర్మలను నాకే సమర్పించి కోరికలను, అహంకారాన్ని వదిలి, దుఃఖాన్ని వదిలి వివేకవంతుడవై యుద్ధం చేయి. పై విధంగా చేసిన వారు సమస్త కర్మదోషాల నుండి విముక్తులవుతారు. మిగిలిన వారు భ్రష్టులు. మహాజ్ఞాని కూడా ప్ర ప్రకృతి పరంగా ప్రవర్తిస్తున్నప్పుడు నిగ్రహం వల్ల ఒరిగేదేముంది? రాగద్వేషాలు జ్ఞానానికి శత్రువులు. నైపుణ్యం చేసే పని పరధర్మం కన్నా గుణరహితమైనది. నైపుణ్యంచే చేసే పరధర్మం కన్నా గుణరహితమైన స్వధర్మం మేలు. అందువలన మరణించినా పర్వాలేదు. కామం యొక్క ప్రభావం. అప్పుడు అర్జునుడు ఇష్టం లేకపోయినా మనిషి పాపాలు చేయడానికి ప్రేరణ ఏమిటని అడిగాడు.
కృష్ణుని సమాధానం: రజోగుణం నుండి పుట్టే కామక్రోధాలే దీనికి కారణం. పొగచే అగ్ని, మాయచే పిండము కప్పబడినట్లు కామంచే జ్ఞానం కప్పబడి ఉంది. ఈ కామం మనస్సును ఆవరించి వివేకాన్ని హరించి మనుషులను భ్రమింపజేస్తుంది. కాబట్టి ఇంద్రియ నిగ్రహంతో కామాన్ని విడువు. శరీరం కంటే ఇంద్రియాలు, వాటికన్నా మనసు, మనసు కన్నా బుద్ధి, బుద్ధి కన్నా ఆత్మ గొప్పది. ఆత్మ వీటన్నిటికన్నా పైన ఉంటుంది. కాబట్టి బుద్ధితో మనసుని, తద్వారా కామాన్ని జయించు.